నువ్వేమో ప్రతిరోజు ప్రభుత్వం గురించి మాట్లాడతావు, 6 నెలలు కాలే. మీ 60 నెలల్లో మీరేం చేశారు, ఈ 6 నెలల్లో ఏం జరిగింది? అటు అభివృద్ధి సంక్షేమం రెండు బేరీ చేసుకో. కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగనట్లు నువ్వు 60 నెలలకు ఒకసారి ఎలక్షన్ వస్తే 6 నెలలకే ఎలక్షన్ రావాలంటావు. ఎట్లా ఇది సాధ్యమయ్యేదనా? నువ్వేమో నీ ఇంటి పక్కనే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ను పట్టించుకోవు, నీ కంటికి ఎదురుగా నీ ఇంటికి ఎదురుగా బీసీ హాస్టల్ను పట్టించుకోవు. ఇట్లా జమ్మలమడుగులో ఏ రోజు అయినా కానీ ఈ 5 ఏళ్లలో, పోయిన 5 ఏళ్లలో మంచినీళ్ళను పట్టించుకున్నావా, డ్రైనేజీని పట్టించుకున్నావా, లైటింగ్ పట్టించుకున్నావా, సీసీ రోడ్లు పట్టించుకున్నావా? మీ ఏటు విజయసాయిరెడ్డి రాజీనామా చేసి పార్టీకి ఆయన వ్యవసాయం చేసుకుంటానని ప్రకటిస్తే మీ భాగవతం బయటపడతాన్ని, మీ భారతం బయటపడతాన్ని, మీ బండారం బయటపడతాన్ని, మీ జగన్ సార్ మోసాన్ని బయటపడతాన్ని మీ ఆవేదనతో వెళ్ళగక్కుతారు. అదే మా నాయకులు భూపేష్ రెడ్డి, అవినాష్ రెడ్డి పైన 6,000 మెజార్టీతో గెలిచినాడు జమ్మలంలో. 18,000 మెజార్టీతో సుధీర్ రెడ్డి పైన మన ఆదినారాయణ రెడ్డి గెలిచినాడు. ఇది ప్రజలు ఆమోదించేట్లు కాదా? 1996లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంపీగా అర్రకొర మెజార్టీ 4,000తో గెలిచినప్పుడు జమ్మలమడుగుతో పాటు ప్రొద్దుటూరులో సైతం కొర్రపాడు, టంగుటూరు గ్రామాల్లో ప్రజలను ఏకదాటిగా ఓట్లు వేయించి గెలిపించినది వైఎస్ ఫ్యామిలీకి జీవం పోసినట్లే కాదా? ఆ ఎలక్షన్లలో రామసుబ్బారెడ్డి గారు మీ చుట్టూ ఉండే ఊర్లలో 20,000 ఓట్లు నువ్వు రిగ్గింగ్ చేస్తే జమ్మలమడుగులో మెజార్టీ తెప్పించిన ఘనత ఆదిది కాదా? నువ్వు రాజారెడ్డిని సైతం, జగన్ తాత రాజారెడ్డి సైతం నువ్వు చిన్నముడియంలో బంధిస్తే ఆది విడిపించిన తీరు వైఎస్ ఫ్యామిలీకి జీవం పోసినాడా కాదా? ఆదికి ఆది నుండి గుర్తింపు ఉంది. ఇండియా టుడే, హిందూ లాంటి ప్రముఖ పత్రికలలో ఆది ప్రస్తావన గురించి వస్తే నువ్వు చదివినా చదవనట్లు, నిద్రలో ఉన్నట్లు నటించే దశ నుంచి నువ్వు బయటికి రా ఫస్ట్. ఆది గడ్డు కాలంలో 2019 నుంచి 2024 మధ్యలో జగన్ కేసులు, కోడికత్తి కేసు నుంచి, వైఎస్ వివేకానంద కేసు నుంచి ఇరికించాలని ప్రయత్నించి ఆయన బయటకు వచ్చి కడిగిన ముత్యంలా బయటకు వచ్చినాడు. ఆది కుటుంబ స్థాయి గురించి నువ్వు మాట్లాడతావు. వాళ్ళ ఆది పెద్దలు అప్పట్లోనే ఆర్డీఓ ర్యాంకులో పనిచేసిన విధానం కానీ, క్లాస్ 1 కాంట్రాక్టర్స్ తీరుగా పనులు చేసిన విధానం కానీ, మీ నాయకుడు జగన్ తాత గారి తాత మీ నాయకుడు జగన్ తాత రాజారెడ్డి ఆయన పరిస్థితి ఎక్కడి నుంచి వచ్చారో కూడా ఒకసారి బెరీ చేసుకోండి మీరు. ఇప్పుడు మాకు 2004లో స్వాగతం పలికినారు, 24లో సుస్వాగతం పలుకుతారు మేము చేసే అభివృద్ధి పనులతో 2029లో. ఇక నీకు టాటా, బాయ్ బాయ్.
నిన్న రామసుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెట్టినారు.
ప్రొద్దుటూరులో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, గత 5 ఏళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం 7 నెలల్లో ఏం అభివృద్ధి జరిగింది, వాళ్ళ కళ్ళకు గంతలు కట్టినట్టు చూసారు. కానీ ఇక్కడ జమ్మూలో ఆదినారాయణ ఏం చేస్తున్నాడు? వచ్చి 7 నెలల్లో హాస్పిటల్ అయితేనేమి, హాస్టల్స్ అయితేనేమి, వాటర్ అయితేనేమి, మెగా జాబ్ మేళ అయితేనేమి, మెడికల్ క్యాంపులు అయితేనేమి, టోటల్గా జమ్మూలో అయితే సీసీ రోడ్లు అయితేనేమి, అభివృద్ధి మీ కళ్ళకు కనబడలేదా? నువ్వు ఏందో ఊరిని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏందో సీసీ రోడ్లు వేసినారు ఆదినాటి ఈ అభివృద్ధిని చెప్తా అంటారు. మీరు ఈ 5 సంవత్సరాలు ఎక్కడన్నా మీరు ఒక గుంత పూడ్చడం కానీ, ఒక కొత్త సీసీ రోడ్డు వేయడం కానీ, ఒక డ్రైనేజ్ కాలువ కట్టడం కానీ మీరు ఎక్కడన్నా ఈ 5 ఏళ్ళు జరిగిందా? సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా అన్నాడు. నువ్వేమో 2019లోనే పార్టీ పోతానే నువ్వు ఓడిపోయినావు. వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ చేతులు నువ్వు ఓడిపోయినావు. సుధీర్ రెడ్డి చేతులు 52,000తో నువ్వు ఓడిపోయినావు. నువ్వు ఓడిపోయిన తర్వాత నువ్వు ఏ పార్టీ పోయినావమ్మా? నువ్వు వెనకబడితే నువ్వు రాజు పార్టీ, నువ్వు పోయి పార్టీలో చేరినావు కదా వైఎస్ఆర్ పార్టీలో. నువ్వు వైఎస్ఆర్ పార్టీలో ఎమ్మెల్సీగా ఉండి 5 సంవత్సరాలు జమ్మూలో ఎక్కడ అభివృద్ధి నువ్వు చేసావా? ఫస్ట్ సుధీర్ రెడ్డి ఏమో ఇసుక అమ్ముతాడు, చికెన్లు లెక్క తీసుకుండే, వాటర్లో లెక్క తీసుకుండే, అప్పుడు నీకు కనపడలేదా? మీ దురాగతం అంతా. ఎందుకు ఎమ్మెల్యే వచ్చాడ, క్లబ్బులు వేసాయంట, ఇసుక అమ్మినంట. ఈరోజు ఇసుక అనేది ఫ్రీగా పోతుంది ప్రజలకు. ఎక్కడైనా ఇసుక పైన వసూలు చేసే కార్యక్రమం ఉంది మీరే చెప్పండి. ఈరోజు గతంలో ఓన్లీ సుధీర్ రెడ్డి టిప్పర్లు తప్ప ఎవరైనా ఇక్కడ తోలినారా? ఒక ఇసుక రీచ్ను అడ్డగించడానికి పోతే అక్రమంగా మీరు ఇసుక తోలుతారు, ఇక్కడ అసలు రీచ్ లేదని మేము పోతే మీరు ఎస్సీ ఎస్టీ కేసు తప్పుడు కేసులు పెట్టినారు మీరు ఆ రోజు. అంటే మీదే దరిద్రం. ఇప్పుడు ఆదినారాయణ అభివృద్ధి చూసే దాకా ఓర్స లేకున్నారు ఫస్ట్ మీరు. ఆదినారాయణ విమర్శించే నైతిక హక్కు ఏ ఒక్క వైఎస్ఆర్ పార్టీకి లేనే లేదు. రామసుబ్బారెడ్డి ఇక్కడ చెల్లని మాటలు మాట్లాడితే ఎవరు ఊరుకోం. అసలు ఆదినారాయణ గురించి మీరు తెలుసుకోండి ఫస్ట్. మొత్తం రాష్ట్రంలోనే నెంబర్ 1 ఉంది జమ్మోడు ఈరోజు. శాసన స్కీమ్ ద్వారా 58 కోట్లు నిన్న గండికోటకు టెండర్లు పిలిచారు. 5 ఏళ్లలో నువ్వు రూపే పనులు ఆపినావు నువ్వు. ఇదే అధికార పార్టీ పెట్టుకొని మన సొంత జిల్లా సీఎం జగన్మోహన్ రెడ్డి ఉండి ఎక్కడ డెవలప్ చేశారు జమ్మోడును? నేనేమో నాకు పులివెందుల ఒక కన్ను, జమ్మోడు రెండో కన్ను అంటావు. రెండు మెడికల్ హాస్పిటల్స్ ఎక్కడ తీసుకున్నావు నువ్వు? ఒక కన్ను జమ్మోడికి ఇవ్వాలి కదా మనకు, దండిగా భూమి ఉంది కదా, ప్రభుత్వ భూమి ఉంది కదా అన్ని చోట్ల మనకు. కానీ పక్షపాతం చూపించావు పులివెందుల పైన. నువ్వు జమ్మోడు పైన నువ్వు చూసింది ఏం లేదు కాబట్టి మీ అడ్డా జమ్ముడు కాదు, ఇది దేవుడి అడ్డా, ఇది ఆదిన అడ్డా అని నిరూపించాడు. బీజేపీ గుర్తుపైన గెలిచి 18,000తో గెలిచి నెక్స్ట్ మాకు ఎలక్షన్లకు 2024లో మీ గతం మీ దురాగతం చూసి మిమ్మల్ని ఇంటికి పంపించారు. మాకు 2020లో మాకు స్వాగతం పలికారు. ఆదినాడు ఎమ్మెల్యే కానీ భూపేశ్వరి కానీ స్వాగతం పలికారు జమ్మూరులో. 2029 ఎలక్షన్ సుస్వాగతం పలుకుతారు. అంతకుమించి అభివృద్ధి చేసి 2028లోనే మొత్తం జమ్మూరు అభివృద్ధి అంతా చేసి చూపించే బాధ్యత ఆదినాడు చేతుల్లో ఉంది. ఖచ్చితంగా చేసి తీరుతారు. మళ్ళా మీకు ఏప్రిల్ చివరికల్లా ఈ జమ్మూలో ఏం చేసిందో ఒక మంచి సభ పెట్టి ప్రజలకు అందరికీ వివరించే విధానం కూడా జరుగుతుంది. కాబట్టి ఆదినాడు పైన మీరు ఎటువంటి అవాకులు చివాకులు మాట్లాడినా ఊరుకునే ఉండనే ఉండదు.